నమస్తే, welcome to our channel. Y C P అధినేత pulivendula ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు వెళ్తున్న సంగతి అందరికీ తెలిసిందే. మరి ఈ యూరప్ పర్యటన ముగిసేసరికి ఇటు అవినాష్ రెడ్డిని లోపలికి పంపించేస్తారా అనే పలు కథనాలు వినిపిస్తున్నాయి. మరి ఎట్టకేలకు supreme court ఈ వివేక మర్డర్ కేసును ఎనిమిది వారాల్లోపు పూర్తి చేయాలని ఆదేశించడం, ఏ క్షణమైనా సరే సిబిఐ విచారణకు అవినాష్ రెడ్డిని పిలుస్తుంది అని చెప్పి చెప్పడం, మరి ఇవన్నీ చూస్తే అవినాష్ రెడ్డి జైలుకి వెళ్తాడా వెళ్ళడా ఆ జగన్మోహన్ రెడ్డి తిరిగి వచ్చే సమయానికి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటన, యూరప్ పర్యటన వెళ్తున్నారు మేడం. మరి ఈ యూరప్ టూర్ కంప్లీట్ అయ్యి వచ్చేసరికి అవినాష్ రెడ్డి శ్రీకృష్ణ జన్మస్థలానికి వెళ్తారు అనే పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. మరి నిజంగానే supreme court ఎనిమిది వారాలు గడువు ఇయ్యడం, మరి ఈ కేసు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా సునీత వీర పోరాటం, మరి మొత్తానికి అవినాష్ రెడ్డి ఇటు అన్న తిరిగి వచ్చే సమయానికి తమ్ముడు లోపలికి వెళ్తారంటారా, ఏం చెప్తారు?
అంటే ఎత్తేస్తారంటారా? అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పరిభాష కదా. అంటే వారి భాషలో చెప్తే ఇంకా బాగా పండుతుంది ఏదైనా, మన భాషలో చెప్తే జనాలకు వెళ్ళదు. కాబట్టి అంటే అవినాష్ రెడ్డిని ఎత్తేయడానికి ఏడెనిమిది వారాల టైమే ఉంది. మరి ఏడెనిమిది వారాల టైం లోపల అంటే ఈ కేసు ఫర్దర్గా ముందుకెళ్ళే లోపు ఇవాళ శంకరయ్య కేసు ఒకటి వచ్చింది. శంకరయ్య డైరెక్ట్ supreme court కి లేఖ రాశారు. ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల నష్టపరిహారం ప్లస్ అసెంబ్లీలో బహిరంగ క్షమాపణ ఎవరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి అని. అంటే దీని వెనకాల ఎంత పెద్ద తలకాయ ఉంటుందో మీకు అర్థమై ఉంటుంది. నిన్ననే లాయర్లతో సమావేశమైన పెద్ద మనిషి ఎవరున్నారు? ఆ పెద్ద మనిషి ఉండి ఉండొచ్చు, అంటే జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ కేసుని ముందుకు వెళ్ళనివ్వకుండా చేయటం కోసం ఆయన ఈయన్ని వాడుకున్నాడు. అయితే ఇక్కడ శంకరయ్య అనే వ్యక్తి సాధారణ సిఐ అంత సాహసం ఎలా చేశారు? ఆ రోజు అక్కడ జరిగిన దానికి ప్రత్యక్ష సాక్షి, చేయించిన దానికి ప్రత్యక్ష సాక్షి. అంటే రక్తం తుడిపించడం కావచ్చు, రక్తపు మరకలు, కుట్లు వేయించిన దగ్గర నుంచి మొత్తం కేసుని అంటే చూడగానే అది గుండెపోటు కాదు, అది ఖచ్చితంగా హత్యే అనేది అతనికి అర్థమైపోయాక అవినాష్ రెడ్డితోటి చేతులు కలిపి దాన్ని మొత్తం మాఫీ చేయించి, అంతవరకు అంటే తన పై అధికారులకు కూడా అతను చెప్పకుండా ఆ కేసు అంతా అట్లా నడిపించి, తర్వాత సిబిఐ ఎంక్వైరీలో నిజాలు ఒప్పుకుని అవును ఇట్లా జరిగింది, చే నేనే ప్రత్యక్ష సాక్షి, నేను ఉన్నాను అక్కడ అని చెప్పి ఈరోజు అంటే ఆ తర్వాత మళ్ళీ కోర్టుకి ఎప్పుడు హాజరు కాలేదు ఆయన. కాకుండా ఈరోజు ఈ రకంగా ఒక ఇది చేశాక అంటే ఈ కేసుని ఆపడం కోసం ఇతన్ని ఒక టూల్గా వాడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఇక్కడ అవినాష్ రెడ్డిని ఎత్తేయడానికి ముందు అసలు శంకరయ్య ఉంటాడా ఉండడా? లేదు శంకరయ్య మరో గోరంట్ల మాధవ్ అవుతాడా?
ఇన్ని ఉన్నాయి ఇక్కడ. ఏది ఏమైనా ఈ కేసు అయితే ఇప్పుడు కోర్టు చెప్పింది కాబట్టి ఎన్ని అడ్డంకులున్నా ఈ కేసు ముందుకు సాగుతుందని అనుకోవచ్చు మనం. సో అప్పుడు అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం మనం మాట్లాడుకున్నాం. ఎప్పుడైతే ఆయన సర్వసభ్య సమావేశంలో నేను ఎంపీగా పోటీ చేస్తాను కడప నుంచి అని అన్నారు జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యేలు అందరం కూడా రాజీనామా చేద్దాం మూకుమ్మడిగా అని, మళ్ళీ ఆ ప్రస్తావన ఈ కమిటీ సమావేశాల్లో ఎక్కడా ప్రస్తావించలేదు.
అవును మేడం.
కానీ అతను ఏం చేస్తాడు అనే దాని మీద అందరికీ ఒక సందేహం ఉంది. ఇప్పుడు ఒకవేళ లండన్ వెళ్ళి వెనక్కి వస్తాడా రాడా యూరోప్ పర్యటనలో, అదొక సందేహం ఉంది అందరికీ. ఎందుకంటే వస్తే తప్పకుండా జైలుకి వెళ్తాడు. అయితే ఇక్కడ ఇంకొక రకం ఏంటంటే, నేను జైలుకి వెళ్ళొచ్చాక ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాను టూ పాయింట్ ఓ అనే ఒక నమ్మకంలో కూడా ఉన్నాడు ఆయన. కాబట్టి తను సంపాదించిన అక్రమాస్తులు అక్కడ పెట్టేసుకుని వెనక్కి వస్తాడా, వచ్చాక ఏం జరుగుతుంది? ఒకవేళ ఇతను కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తే అవినాష్ రెడ్డికి పార్టీ పగ్గాలు ఇస్తాడేమో అని సందేహం వ్యక్తం చేశాం. కానీ అవినాష్ రెడ్డి జైలుకి వెళ్తే మళ్ళా పార్టీ పగ్గాలు ఎవరికి వెళ్తాయి అంటే ఇవాళ. కానీ చూసారా వాళ్ళు తెలివిగా ఎట్లా ప్లే చేస్తున్నారంటే వైసీపీ వాళ్ళు యాక్చువల్గా వాళ్ళవన్నీ తప్పిదాలే. ఈరోజు అన్నీ కూడా జరుగుతున్నాయి మంచి పనులు. నిన్న మెగా డిఎస్సి జరిగింది, ఏకంగా పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఉద్యోగాలు ఇచ్చారు. ఇన్ని జరుగుతూ ఉన్నా కూడా వాళ్ళు డైవర్ట్ చేయడానికి రకరకాల పాలిటిక్స్ ప్లే చేస్తున్నారు వాళ్ళు. అంటే ఎక్కడికక్కడ ఇప్పుడు అసలు సూపర్ సిక్స్ లేదు, అమలు కాలేదు అంటున్నారు. అక్కడ తల్లికి వందనం ఏకంగా ఎంతమంది అంటే అంతమంది పిల్లలకి ఇచ్చారు. ప్రతి ఒక్కటి మూడు సిలిండర్లు ఇచ్చారు. మీరు ఏది తీసుకున్నా జరుగుతున్నాయి. ఈవెన్ అన్నదాత సుఖీభవ కూడా కేంద్రం ఎంత ఇస్తే మేము ఎంత ఇచ్చామని కూడా చెప్పుకున్నారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి లాగా మేమే ఇచ్చామని చెప్పుకోవాలా. అంటే అన్నీ చేస్తున్నా కూడా అది జరగట్లేదు అనే ఒక భావన తీసుకురావటానికి వైసీపీ శతవిధాలా ప్రయత్నిస్తుంది. ఇది జరుగుతున్న ఈ నేపథ్యంలో అసలు మొత్తం సినారియో ఏమవుతుంది వైసీపీది? వచ్చాక సిబిఐ ముందు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి హాజరు అవ్వాల్సి వస్తే ఎలాగ అవ్వాలి, ఈసారి వర్చువల్గా కుదరదని కండిషన్ పెట్టింది సిబిఐ కోర్టు. కాబట్టి మరి అతను హాజరైతే ఆ కేసులో ఇరుక్కుంటే ఎలాగ ఇరుక్కున్నాడు ఆయన, అంటే అది ఫర్దర్గా ముందుకెళ్తే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే కడప ఎంపీ లేదు, లేకపోతే pulivendula భారతి నిల్చోటం ఉండదు, అసలు పార్టీ ఏమవుతుంది? మళ్ళీ అవినాష్ రెడ్డి ఏం చేస్తాడు? అవినాష్ రెడ్డి ఈలోగా అరెస్ట్ అయిపోతే అసలు మొత్తం పార్టీ ఏమైపోతుంది? ఇప్పటికే క్లోజ్ అయిన పార్టీ అప్పుడు పూర్తిగా క్లోజ్ అవుతుందా? ఇన్ని సందేహాల మధ్య ఇవాళ వైసీపీ ఉంది. వైసీపీని నమ్ముకుని ఓ లక్ష్మీపార్వతి ఉంది, ఓ రోజా ఉంది, ఓ శ్యామల ఉంది, ఓ విడదల రజని ఉంది, ఓ ఎక్స్ ఉంది, వై ఉంది.
ఏ క్షణమైనా సరే అవినాష్ రెడ్డిని సిబిఐ విచారణకు పిలుస్తుంది అని చెప్పి అంటున్నారు మేడం. మరి ఈ విచారణలో ఆయనే సూత్రధారి, ఆయనే పాత్రధారి అని ఒప్పుకుంటారంటారా, లేదంటే అంతిమంగా ఇక పైన జగన్మోహన్ రెడ్డి ఉన్నారని చెప్పే అవకాశం ఉందంటారా? అంటే ఆ విచారణతో జగన్మోహన్ రెడ్డి తిరిగి వచ్చిన తర్వాత ఆ విచారణకు కాకుండా ఈ విచారణకు ముందు వెళ్లాల్సి వస్తుంది అంటారా?
అంటే అంత సాహసం చేస్తాడు అవినాష్ రెడ్డి తెలియదు మనకి. ఇప్పుడు అవినాష్ రెడ్డిని ఒకవేళ జగన్మోహన్ రెడ్డి యూరప్ పర్యటన సందర్భంలో వీళ్ళు చేస్తే కనుకైతే ఏమైనా కొద్ది గొప్ప నోరు విప్పే అవకాశం ఉంది. కానీ ఇవాళ ఎవరిని తీసుకున్నా నోర్లు విప్పట్లేదు, మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాము. సేమ్ మీకు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో తెలంగాణలో కూడా అలాగే ఉంది. ప్రభాకర్ రావు తీసుకుంటే మీకు ఫోన్ ట్యాపింగ్లో హీజ్ not at all, అంటే సహకరించట్లేదు అసలు. అంటే వీళ్ళందరూ కూడా చూసారా, మనం పట్టుబడితే ఏం చేయాలో ముందే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అంటే తప్పు చేయకముందే దొరికితే ఏం చేయాలో ట్రైనింగ్ తీసుకున్నారు. మీకు అది క్లియర్ కట్గా అర్థమవుతుంది. కాబట్టి ఇవాళ అవినాష్ రెడ్డి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి లేనప్పుడు అరెస్ట్ అయితే నోరు విప్పుతాడా, లేదు చిన్నపిల్లాడు కాబట్టి చిన్నోడిని నాకేం తెలియదని చెప్తాడా, మా పెద్దన్నను అడగాలి అంటాడా, లేకపోతే పెద్దోడికి కూడా తెలియదు అంటాడా, ఇన్ని ఉన్నాయి అక్కడ. కాబట్టి అది సిబిఐ మరి అతని నోరు విప్పేలా చేస్తుందనే మనం అనుకోవచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.